హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం సజ్జ పిండితో వడలు ఎలా చేయాలి అనేది చూద్దాం. సో ఈ సజ్జ వడలు చాలా క్రిస్పీగా, టేస్టీగా చాలా బాగుంటాయి. పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్ అని చెప్పొచ్చు పిల్లలకి, పెద్దలకి. సో ముందుగా సజ్జ వడలు చేయడానికి నేను ఒక కప్పు సజ్జ పిండి తీసుకుంటున్నాను. ఇది మరీ మెత్తగా లేకోకుండా కాస్త బరకగా ఉండేలాగా చూసుకుంటే బాగుంటుంది. అప్పుడే వడలు బాగా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. సో దీనిలోకి కొంచెం తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా సన్నగా తరిగి పచ్చి కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారపొడి, అంటే మరీ మెత్తగా లేకుండా చిల్లీ ఫ్లేక్స్ లాగా కొంచెం పలుకుగా దంచిన కారపొడి బాగుంటుంది క్రిస్పీగా వేసుకోవడానికి. కొద్దిగా జీలకర్ర, కొంచెం నానబెట్టిన శనగపప్పు కూడా వేస్తున్నాను. ఒక గంట ముందుగా ఒక రెండు స్పూన్ల శనగపప్పు నానబెట్టేసి వేసుకోవచ్చు. మీ చాయిస్ ప్రకారం పెసరపప్పు కూడా ఉంటే వేసుకోవచ్చు. శనగపప్పు క్విట్ చేసి పెసరపప్పు కూడా వాడచ్చు. అది ఎవరి టేస్ట్కి తగినట్టు వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని బాగా కలిపేలాగా మిక్స్ చేయాలి. ఇందులో స్టెప్ కొంచెం కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా కలిపేయాలి పిండిని. అంటే ఎక్కడ ఉండలు లేకోకుండా అట్లా సాఫ్ట్గా మెత్తగా కలిపేసి ఓ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి పిండిని. ఫస్ట్ నేను చేసేసాను. సో నూనె బాగా వేడయిన తర్వాత వీటిని మీరు చేత్తో కానీ ప్రెస్ చేయొచ్చు, లేదా పూరీ ప్రెషర్ ఉంటే వాటితో కానీ ప్రెస్ చేసి చాలా పల్చగా చేస్తే బాగా క్రిస్పీగా వస్తాయి. మనం చేత్తో ప్రెస్ చేసినామంటే కొద్దిగా మందంగా ఉంటాయి, అంటే క్రిస్పీగా రావు. సో నేను పూరీ ప్రెషర్తోనే చేశాను, చాలా పల్చగా వచ్చాయి. చూడ్డానికి చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Thanks for choose my video.